అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ముదునాయనపల్లి గ్రామానికి చెందిన బి నరసింహులు అన్నని కలవడానికి ఈరోజు NAVYANDHRA TALENT HKTV మీ ముందుకు వచ్చింది. అన్నని అన్న మంచి అన్న మంచి కళాకారుడు, మంచి జానపద కళాకారుడు. అన్నను కలవబోయే ముందు అన్న అన్నతో పరిచయం. నమస్కారం అన్న.
నమస్కారం అక్క.
అన్న మీరు ఒకసారి NAVYANDHRA TALENT HKTV ప్రేక్షకులకి పరిచయం చేసుకోండి అన్న.
ఓకే అక్క. నా పేరు వచ్చేసి బి నరసింహులు. నాది ముద్దినాయనపల్లి గ్రామం, కళ్యాణదుర్గం మండలం, అనంతపురం జిల్లా.
కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ఒక మంచి పాటతో కార్యక్రమం ముందుకెళ్ళండి అన్న.
ఓకే అక్క. రాయే పిల్ల రంగసాని రంగమ్మ, రాయనా ముద్దు గుమ్మ రంగమ్మ. హలో రాయే పిల్ల రంగసాని రంగమ్మ, రాయనా ముద్దు గుమ్మ రంగమ్మ, రాయనా ముద్దు గుమ్మ రంగమ్మ. పిల్లో నీ మీద మనసాయే రంగమ్మ, నువ్వే నా పానమాయే రంగమ్మ, నువ్వే నా పానమాయే రంగమ్మ. బొట్ల బొట్ల చీరగట్టి బొమ్మలంచు రవి కదుడిగి బొనాము ఎత్తుకొని బొనల జాతర నువ్వు పోతే. బొట్ల బొట్ల చీరగట్టి బొమ్మలంచు రవి కదుడిగి బొనాము ఎత్తుకొని బొనల జాతర నువ్వు పోతే. నా మనసు నిలవదాయే రంగమ్మ, నీ మీద మోజుబడి తిరంగమ్మ, నీ మీద మోజుబడి తిరంగమ్మ. పిల్లో రాయే పిల్ల రంగసాని రంగమ్మ, రయనా ముద్దు గుమ్మ రంగమ్మ, రయనా ముద్దు గుమ్మ రంగమ్మ. వంగతోటు కాడ నీవు వంగి కలుపు తీస్తుంటే వారగంటి చూపులతో వయ్యారంగా చూస్తుంటే, వంగతోటు కాడ నీవు వంగి కలుపు తీస్తుంటే, వారగంటి చూపులతో వయ్యారంగా చూస్తుంటే, నా వయసు ఆగనందే రంగమ్మ, గొడదుకే వయసు నాది రంగమ్మ, గొడదుకే వయసు నాది రంగమ్మ. పిల్లో రాయ పిల్ల రంగసాని రంగమ్మ, రయనా ముద్దు గుమ్మ రంగమ్మ, రయనా ముద్దు గుమ్మ రంగమ్మ. కంసులోలింటి కాడ అరుగు మీద కూసోని కమ్ములు కావాలని కన్నుగొట్టి సైకు చేస్తే, కంసులోలింటి కాడ అరుగు మీద కూసోని కమ్ములు కావాలని కన్నుగొట్టి సైకు చేస్తే, జోర వయసు ఆగనందే రంగమ్మ, నీ జోరు కావాలందే రంగమ్మ, నీ జోరు కావాలందే రంగమ్మ. పిల్లో రాయ పిల్ల రంగసాని రంగమ్మ, రయనా ముద్దు గుమ్మ రంగమ్మ, రయనా ముద్ద గుమ్మ రంగమ్మ. పిల్లో నీ మీద మనసాయే రంగమ్మ, నువ్వే నా పానమాయే రంగమ్మ, నువ్వే నా పానమాయే రంగమ్మ, నువ్వే నా పానమాయే నా కర్రి రంగమ్మ.
పాట చాలా బాగుందన్న.
ఓకే, thank you అక్క.
మీకు ఈ కళారంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉందన్న?
దాదాపుగా అంటే ఇప్పుడు ఒక పద్దెనిమిది సంవత్సరాల దాకా అనుభవం ఉంది అక్క నాకు ఈ కళారంగం.
పద్దెనిమిది సంవత్సరాలు. అంటే మరైతే గురువులు ఎవరైనా ఉన్నారా?
గురువులు ఉన్నారక్క.
ఇది నేర్చుకోవడానికి మీకు అంటే
అదే మా ఇంటి పక్కలోనే నాగేంద్ర అని ఆయన గురువు. ఆయన మామూలుగా నాకంటే ముందు హరి హరిదాస్ అని మా గురువు చంద్రశేఖర్ గారు ఉండారు. ఆయన ద్వారా ఆయన నేర్చుకున్నాడు. ఆయన తర్వాత ఆయన అంటే పోతూ అట్లా ఇట్లా పోతూ ఆయన పాడుతూ డ్యాన్సులు అవి ఇవి చేస్తుంటే చూస్తూ చూస్తూ నాకు ఇంట్రెస్ట్ పుట్టి ఈ కళను నేర్చుకోవాలన్న ఒక ఆశ నాలో పుట్టింది.
ఓకే.
అప్పుడు ఈ కళారంగంలోకి ఎంటర్ కావడం జరిగింది అక్క.
ఏం చదువుకున్నారన్నా?
అక్క నేను వచ్చేసి టెన్త్ క్లాస్ చదువుకున్నాను అక్క.
టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు.
అవునక్క.
మీ కుటుంబ నేపథ్యం ఎలా ఉంటుంది?
మా కుటుంబ నేపథ్యంలో వచ్చేసి మా అమ్మ, మా నాన్న, నేను, నా చెల్లెలక్క.
ఓకే. మీకు పెళ్ళయిందన్నా?
పెళ్ళయిందక్క.
మరి పిల్లలు?
నాకు పెళ్ళయిందక్క. నా భార్య పేరు వచ్చేసి అనురాధ. నాకు నాకు ఒక్కగానొక్క కూతురే. నా కూతురు పేరు వచ్చేసి కారుణ్యశ్రీ.
మరి మీరు ఇంత మంచి కళాకారులు కదా, మరి మీ కూతురికి ఏమన్నా వచ్చిందా మీ కళారంగం?
మా కళారంగంలో అంటే ఆ వాళ్ళ పాపలో కూడా ఒక డ్యాన్స్ నేర్చుకోవాలన్న ఒక తపన అయితే ఉన్నదక్క.
మరి ఎక్కడ నేర్పిస్తున్నారా?
ఈ స్కూల్లోనే అయితే పోతుందక్క ట్రైనింగ్కు.
ఓకే. ఏం చదువుకుంటుంది అమ్మాయి?
అమ్మాయి ఫోర్త్ క్లాస్కా. కోడి పిల్ల అబ్బో కోడి పిల్ల ఆ మాటలంటదే కోడి పిల్ల. కోడి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసం నేను పోయినానంటదే, ఆ మాటలంటదే అలాగనంటదే అలా పడతదే కోడి పిల్ల. కోడి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసం నేను పోయినానంటదే, ఆ మాటలంటదే అలాగనంటదే అలా పడతదే కోడి పిల్ల. కుంటకట్ట తీసుకొని కుంటకట్ట తీసుకొని తరింగిరింగ్ కొడతా అంటే తరింగిరింగ్ కొడతా అంటే తరింగిరింగ్ కొడతా అంటే ఎమ్మ భూమి భూలోకమంతా తిరిగినానంటదే, ఎమ్మ భూమి భూలోకమంతా తిరిగినానంటదే, ఆ మాటలంటదే అలా పడతదే కోడి పిల్ల. కోడి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసం నేను పోయినానంటదే, ఆ మాటలంటదే ఈ మాటలంటదే అలా పడతదే కోడి పిల్ల. దిబ్బ పక్క తీసుకుపోయి దిబ్బ మీదకి తీసుకుపోయి బొచ్చుగిచ్చు బీకుతుంటే బొచ్చుగిచ్చు బీకుతుంటే బొచ్చుగిచ్చు బీకుతుంటే ఎమ్మ సెలవనూరు సెన్నప్ప సౌరం చేసేనంటదే, ఎమ్మ సెలవనూరు సెన్నప్ప సౌరం చేసేనంటదే, ఆ మాటలంటదే అలా పడతదే అలా పడతదే కోడి పిల్ల. కోడి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసం నేను పోయినానంటదే, ఆ మాటలంటదే అలాగనంటదే అలా పడతదే కోడి పిల్ల. పొయ్యి కాడికి తీసుకుపోయి పొయ్యి కాడికి తీసుకుపోయి తిప్పి తిప్పి కాలుస్తుంటే తిప్పి తిప్పి కాలుస్తుంటే తిప్పి తిప్పి కాలుస్తుంటే తిప్పి తిప్పి కాలుస్తుంటే ఎమ్మ సాకిరేవు కాడేమో సలిమంటలంటదే, ఎమ్మ సాకిరేవు కాడేమో సలిమంటలంటదే, ఆ మాటలంటదే అలా పడతదే అలాగనంటదే కోడి పిల్ల. కోడి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసం నేను పోయినానంటదే, ఆ మాటలంటదే అలా పడతదే కోడి పిల్ల. ముద్ద మీద తీసుకుపోయి ముద్ద మీద తీసుకుపోయి తుంటలు గింటలు నరుకుతుంటే తుంటలు గింటలు నరుకుతుంటే తుంటలు గింటలు నరుకుతుంటే ఎమ్మ కోడె పందె మాటగాడు అరగిరెనంటదే, ఎమ్మ కోడె పందె మాటగాడు అరగిరెనంటదే, ఆ మాటలంటదే అలా అంటదే అలా పడతదే కోడి పిల్ల. కోడి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసం నేను పోయినానంటదే, ఆ మాటలంటదే అలా పడతదే కోడి పిల్ల.
మసాలు గిసాలు మిరియాలు నూరుతుంటే మిరియాలు నూరుతుంటే మిరియాలు నూరుతుంటే ఎమ్మ సెలవ నూరు చిన్నప్ప ఎమ్మ పులుసు సవాసగాడు సెంటు పూసేనంటదే, ఎమ్మ పులుసు సవాసగాడు సెంటు పూసేనంటదే, ఆ మాటలంటదే ఈ మాటలంటదే అలా పడతదే కోడి పిల్ల. కోడి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసం నేను పోయినానంటదే, ఆ మాటలంటదే అలా పడతదే కోడి పిల్ల. ఒక గంటేడు కూరేమో ఒక గంటేడు కూరేమో బువ్వ పైన పోసుకుంటే బువ్వ పైన పోసుకుంటే బువ్వ పైన పోసుకుంటే అప్పుడు కూడా ఆ కోడిపిల్ల ఏముంటుందయ్యా అంటే ఎమ్మ మళ్ళీ పరుపు పైన పండుకున్నానంటదే, ఎమ్మ మళ్ళీ పరుపు పైన పండుకున్నానంటదే, ఆ మాటలంటదే అలా పడతదే అలా పడతదే కోడి పిల్ల. కోడి కొయ్యంగానే కోడి కూత మానేసి కలసం నేను పోయినానంటదే, ఆ మాటలంటదే అలాగనంటదే అమాయత పడుతుంది కోడి పిల్ల, అలా పడుతుంది కోడి పిల్ల, అలా పడుతుంది కోడి పిల్ల.
పాట చాలా బాగుందన్నా.
Thank you అక్క.
మీరు ఇంత మంచి పాటలు పాడుతున్నారు కదా, మరి మీకు ఎవరన్నా శిష్యులు ఉన్నారా?
అవునక్క,
మీరు ఎవరన్నా నేర్పించడం కానీ?
మాకైతే శిశువులు అయితే చిన్న చిన్న శిశువులే ఉన్నారు అక్క.
మీరు ఏ కార్యక్రమంలో పాల్గొన్నారన్నా?
నేను మామూలుగా అంటే అక్క ఈ చెక్క భజన పోతుంటాను, మామూలు తాళం భజన భక్తి గీతాలు భక్తి గీతాలు పాడుతూ ఉంటాను.
హుహు. హ్మ్.
మరి ఇంకా అదేవిధంగా ఈ మామూలుగా ఈ ప్రోగ్రామ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పోతుంటాను.
హుహు.
ఆల్ సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ అనేది కాకుండా అన్ని సబ్జెక్టుల పైన కూడా ప్రోగ్రామ్స్కి పోతుంటాయి.
హ్మ్.
ఎలక్షన్ అప్పుడు కానీ, మరి ఏదైనా ఎడ్యుకేషన్ పైన కానీ, చదువుల పైన కానీ, పర్యావరణం పైన కానీ ప్రతి ఒక్క సబ్జెక్ట్ పైన ప్రోగ్రామ్స్ అయితే చాలా చేశానక్క.
హ్మ్. హుహు. హ్మ్. అయితే మీకు అన్ని రంగాల్లోనూ పాటలొచ్చు.
అవునవునవునక్క.
అన్న మరి చెక్క భజన కూడా అంటున్నారు కదా, మీకు చెక్క భజనలో కూడా ఏమన్నా మంచి సాంగ్స్ ఏమన్నా ఉన్నాయా? మీకు ఏమన్నా వచ్చింది ఏదన్నా ఒకటి పాడన్నా?
ఉన్నాయక్క, ఉన్నాయి ఉన్నాయక్క. అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల పిల్ల పిల్ల, అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల. అందు చందు లేక అందరిలో నని పిలిచి, అందు చందు లేక అందరిలో నని పిలిచి మామ మామ అంటూ మర్యాద చేయద్దే. అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల పిల్ల పిల్ల, అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల.
కారులో పోదమంటే కాదు కాదు అంటావు, కారులో పోదమంటే కాదు కాదు అంటావు, బండిలో పోదమంటే భలే భలే అంటావు. అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల, పిల్ల పిల్ల అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల. మధ్యాహ్నం పొద్దు కాడ ముద్దివ్వమంటావు, మధ్యాహ్నం పొద్దు కాడ ముద్దివ్వమంటావు, పైటాల పొద్దు కాడ పైట లాగమంటివే అందా ఓ పిల్ల అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల, పిల్ల పిల్ల అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల. అందు చందు లేక అందరిలో నని పిలిచి, అందు చందు లేక అందరిలో నని పిలిచి, మామ మామ అంటూ మర్యాద తీర అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల, పిల్ల పిల్ల అందా చందాల పిల్ల ఓ పిల్ల, అందా చందాల పిల్ల.
ఓకే అన్న, చాలా బాగుంది పాట, చెక్క భజన పాట అన్న ఇది.
ఓకే, thank you అక్క. అవునాక,
ఓకే, చెక్క భజన అనేది చాలా ప్రాచీనమైన జానపద కళ అన్న. అది అంతరించిపోకోకుండా మీలాంటి వారు, మీలాంటి కళాకారులు దాన్ని కాపాడుతున్నందుకు ధన్యవాదాలు అన్న.
ఓకే, thank you అమ్మ, ధన్యవాదాలు.
అన్న మరి అయితే మీరు ఇలా పాడుతున్నారు కదా, మీ కుటుంబ ప్రోత్సాహం ఎలా ఉంటుంది మీకు?
అవును, మా కుటుంబ ప్రోత్సాహం అంటే కళ అంటే మా కుటుంబానికి కూడా చాలా అభిమానం, ఆత్మీయత.
ఉమ్, ఉమ్,
మరి మా నాన్న కూడా దాదాపు అంటే ఒక దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయన కూడా ఒక తాళం భజనకు ఏదో డక్కి కొట్టడానికి ఆయన కూడా సంగీతం ఉంది.
ఓకే.
ఆయన కూడా పోతూ ఉంటాడు అమ్మ, ఇప్పటికీ పోతూ ఉంటాడు.
ఆహా. మరి
భక్తి గీతాలు పాడడానికి ఆయన పోతూ ఉంటాడు.
ఉమ్. అయితే మీరు ఇన్ని ప్రోగ్రామ్స్కి వెళ్తున్నారు కదా, మీకు రెమ్యునరేషన్ ఎలా ఉంటుందన్న?
మా రెమెండేషను మాకు ఇచ్చిన రెమెండేషను గురించి చూడంగానే అంటే కళ అంటే మాకు ఒక ప్రాణం మైను.
ఓకే.
ఆ ఇచ్చిన డబ్బు కంటే మేము చేసిన ప్రోగ్రామ్ మాకు ప్రోగ్రామ్ అవలేట్ అవుతుందా కాదా అనేది ఒక తపన, ఇంకా నేర్చుకోవాలన్నది తపన, ఇంకా ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే కూడా ఏదో మేలు అనేది ఒక ఆశ.
ఉమ్, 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 ఓకే.
మాలాంటి కళాకారులు ఎంతోమంది కూడా దాదాపుగా వందల మంది, వేల మంది, చాలామంది ఉన్నారు.
ఉమ్,
ఏ ఉపాధి లేక కళ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు.
ఓకే. మరి అయితే అన్న, ముందు గత ప్రభుత్వంలో మీకు ఎలా ఎన్ని ప్రోగ్రామ్స్ ఉండేటివి? అంటే సంవత్సరానికి ఇన్నని, నెలకి ఇన్నని ఉంటాయి కదా, అట్లా మంచిగా ప్రోగ్రామ్స్ ఉండేవా? లేదంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎ- ఇంకా ముందున్న ప్రభుత్వంలో కన్నా ఇప్పుడు ప్రోగ్రామ్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ప్రోగ్రామ్స్ గురించి అయితే మాకు ఈ ప్రోగ్రామ్స్ అయితేనమ్మా కళ అంటే కూడా ప్రాణం. కళను నమ్ముకొని కూడా బతకడానికి సిద్ధంగా ఉన్నాము.
హ్మ్. హ్మ్.
మరి కాకపోతే ఈ ప్రోగ్రామ్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి.
హ్మ్.
చాలామంది కళాకారులు కళను నమ్ముకొనే బతుకుతూ ఉన్నారు.
హ్మ్.
మరి కాకపోతే ఈ కళని ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిపించేవారు ఏ ప్రభుత్వం వారైనా కూడా ఉంటే ఎంతో మేలు అని చెప్పి నేను కళాకారులందరి తరపున కూడా కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి కళను పోషించేవారు రావాలి, ఇంకా కళను ప్రోత్సాహం చేసేవారు రావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామంది కళాకారులు ఈరోజు ఎంతో విద్యా బుద్ధులంతలు అయిన వారు కూడా ఏ ఉపాధి లేక కళను వాళ్ళ చేతిలో పట్టుకొని నిరక్షరాస్యుల ఇళ్ళ దగ్గర ఉన్నారు.
హ్మ్.
వారికి కూడా ఉపాధి చూపిస్తే ఎంతో మేలని మీలాంటి వాళ్ళు కూడా ఇంకా పబ్లిసిటీ చేయాలని చెప్పేసి కోరుతున్నామమ్మా.
హ్మ్. సరే అన్న, మరైతే ఎ- అంటే ఎ- ఎలా ఉండాలి అనుకుంటున్నారు? మీరు ఏం కోరుకుంటున్నారు ఏ కళాకారుల గురించి? కళాకారులకు ఏ విధంగా ఉంటే మంచిగా ఉంటుంది?
అదే అంటే మినిమం ఇప్పుడు కళని ఏ
అంటే ప్రోగ్రామ్స్ ఏనా, లేదంటే ఏదన్నా మన తెలంగాణలో లాగా ఉద్యోగాలు పరంగా ఏదన్నా అట్లా?
తెలంగాణలో మాదిరి ఉద్యోగాలు ఇచ్చినా కూడా ఎంతో మేలేనమ్మా.
హ్మ్.
అది ఇంకా చాలా వరమే. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో ఏ విధంగా అయితే కళాకారులను గుర్తించి మరి ఈరోజు కళాకారుడు అన్నవాడే ఉంటేనే ఒక రాజకీయ నాయకుడికి కానీ, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, మరి ఏ ఆల్ సబ్జెక్టుని కూడా ముందుగా నడిపించేది ఒక కళాకారుడే.
హ్మ్. హ్మ్.
ముందుగా నడిపించేది పబ్లిక్ సిటీలోకి జనాల్లోకి ఒక నెమ్మదిగా తీసుకువెళ్ళి వాళ్ళకు కూసినట్టుగా చెప్పేది ఒక కళాకారుడే అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని, మరి తెలంగాణలో ఏ విధంగా అయితే తెలుసుకొని కళాకారుడు ముందుంటేనే మనము కూడా పబ్లిసిటీ అవుతాము, అన్ని రంగాల్లో ముందుకు వెళ్తామనే ఏ విధంగా ఆలోచన చేసినారో మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో కూడా అలాగే ఆలోచన చేసి కళాకారులు ఎంతోమంది నిరక్షరాస్యులై వాళ్ళ యొక్క కళను చేతిలో పట్టుకొని, పొట్ట చేతిలో పట్టుకొని ఉన్న వారికి కూడా ఉపాధి చూపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానమ్మా.
హ్మ్. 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 సరే అన్న, తప్పకుండా ఈ NAVYANDHRA TALENT HKTV తరపున కూడా మేము కూడా అదే కోరుకుంటున్నాం. మీకు ఇప్పుడున్న ప్రభుత్వమైనా మీకు సహాయం చేయాలని కోరుకుంటున్నామన్న.
అవును మేడం.
చెక్క భజన పాడారు, జానపదం పాడారు, అవేర్నెస్ కూడా మీకు టచ్లో ఉందన్నారు కాబట్టి మరి దాని గురించి కూడా ఒక్క పాట మన ప్రేక్షకుల కోసం.
అవునవును. అవేర్నెస్ అంటే మరి ఈరోజు ప్రకృతిలో చెట్లు అనేవి ఉండడం వల్లే ఈరోజు సమాజంలో ఏ రైతు పంట పండించాలన్నా, ఈరోజు వర్షాలు బాగా కురవాలన్నా, పంటలు బాగా పండాలన్నా, వానలు బాగా కురవాలంటే కూడా మనకు కావలసినవి చెట్లు.
హ్మ్. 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 హ్మ్.
అందుకోసమే ప్రతి ఒక్కరూ కూడా చెట్లు నాటండి, మరి చెట్లను పెంచండి. ఈరోజు చెట్లను పెంచితే మనకి ఎన్నో ఫలితాలను ఉంటాయనే ఒక సబ్జెక్ట్ పైన ఒక చిన్న పాటతో మీ ముందుకి వస్తున్నాం.
హ్మ్.
పెట్టు పెట్టు రావి చెట్టు గంగ రావి చెట్టు, పెట్టు పెట్టు రావి చెట్టు గంగ రావి చెట్టు, దరంట వేప చెట్టు మరి కానుగ చెట్టు, దరంట వేప చెట్టు మరి కానుగ చెట్టు, ఇదురా గన్నేరు చెట్టు నేరేడు చెట్టు, ఇదురా గన్నేరు చెట్టు నేరేడు చెట్టు, కొడిపుంజ పూల చెట్లు మొన్న చెట్టు, పెట్టు పెట్టు రావి చెట్టు గంగ రావి చెట్టు, పెట్టు పెట్టు రావి చెట్టు గంగ రావి చెట్టు, పొలంగట్ల చింత చెట్లు పొలిమేరులు మామిడి చెట్లు, పొలంగట్ల చింత చెట్లు పొలిమేరులు మామిడి చెట్లు, పెట్టు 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 రావి చెట్టు గంగ రావి చెట్టు. పెద్ద పెద్ద తుఫానులే వచ్చును చెట్లు వల్ల, వనలెన్నో కురిపించి వరదలను అరికట్టు, ధూళిదుమ్మునంతాను ఆకులతో తుడిచిపెట్టు, గాలినిచ్చు నీరునిచ్చు ప్రాణాలని నిలబెట్టు, స్వచ్ఛమైన గాలిని సలసల్లగా విడిచిపెట్టు, పండ్లునిచ్చు నీడునిచ్చు ప్రాణాలని నిలబెట్టు. అందుకే చెట్లు నాటడంలో మనమంతా మనసు పెట్టు. పెట్టు పెట్టు రావి చెట్టు గంగ రావి చెట్టు, పెట్టు పెట్టు రావి చెట్టు గంగ రావి చెట్టు, దరంట వేప చెట్టు మరి కానుగ చెట్టు, దరంట వేప చెట్టు మరి కానుగ చెట్టు, నిదురా గన్నేరు చెట్టు నేరేడు చెట్టు, నిదురా గన్నేరు చెట్టు నేరేడు చెట్టు, కొడిపుంజ పూల చెట్లు మొన్న చెట్టు, పెట్టు పెట్టు రావి చెట్టు గంగ రావి చెట్టు, పెట్టు పెట్టు రావి చెట్టు గంగ రావి చెట్టు. మరి H M T V Navyandhra T V channel ఏం చెప్తుందంటే, చెట్లు అనేవి ఎప్పుడు పెట్టినా కూడా మరి వాటిని నాటి నీళ్లు పోసి సాకి సంతరిస్తే మరి ప్రకృతిలో వచ్చి మనకి వర్షాలు కురిపిస్తాయని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మన నవ్యాంధ్ర టీవీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కనీసం ఎప్పుడు పెట్టకపోయినా పర్వాలేదు, నువ్వు పుట్టిన రోజున పెట్టు ఒక చెట్టు, నీ పెళ్లి రోజున పెట్టు మరో చెట్టు, నువ్వు పుట్టిన రోజున పెట్టు ఒక చెట్టు, నీ పెళ్లి రోజున పెట్టు మరో చెట్టు, పిల్లో పిల్లోడు పుడితే పెట్టు ఇంకో చెట్టు, ఉద్యోగం వచ్చినంటే పెట్టు ఒక చెట్టు, ఇల్లు కట్టినావంటే పెట్టు ఒక చెట్టు, అట్లాగే అందరితో నాటించు చెట్లు. అప్పుడు ఖచ్చితంగా జన్మ ధన్యమవుతుంది ఈ పుణ్యభూమి మీద ఒట్టు. అందుకే పెట్టు పెట్టు రావి చెట్టు గంగరావి చెట్టు, పెట్టు పెట్టు రావి చెట్టు గంగరావి చెట్టు, ఇదురా గన్నేరు చెట్టు నేరేడు చెట్టు, కొడిపుంజ పూల చెట్లు మొన్న చెట్లు, పొలంగట్ల చింత చెట్లు పొలిమేరుల మామిడి చెట్లు, పొలంగట్ల చింత చెట్లు పొలిమేరుల మామిడి చెట్టు, పెట్టు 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 రావి చెట్టు గంగరా చెట్టు.
చాలా బాగుందన్న పాట.
Okay, thank you. Okay.
పర్యావరణం గురించి ఒక మంచి సందేశాత్మకమైన పాట వినిపించారన్న. అలాగే ఏ శుభకార్యాలకైనా ఒక మంచి చెట్టును నాటమని మన ప్రేక్షకులందరికీ మీ పాట ద్వారా వినిపించినందుకు ధన్యవాదాలన్న.
మరిన్ని వీడియోస్ కోసం NAVYANDHRA TALENT HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.